హలో, హాయ్ ఫ్రెండ్స్, ఎలాగుండారు? అందరూ బాగుండారా? Welcome to my channel. నేనైతే ఈ మార్కెట్కి వచ్చిన, లోపల పోతా ఉండా టమాటాలు ఎర్రగడ్డలు కొందామనేసి. చూడండి, చక్కగా లోపలికి వచ్చేసిన. టమాటాల కాడ పోయి రేట్ చూద్దాం అనుకొని చక్కగా వచ్చిన. టమాటాల కాడ రేట్ చూస్తే 750 ఫిల్స్ వేసినాడు. మన ఇండియా లెక్క ఎంత అంటే 206 రూపాయలు. చూసి నాకు భయం వేసింది. ఎందుకులే అనుకుంటే ఈ చక్రాల తొట్టి తీసుకొని చక్కగా ఎర్రగడ్డల కాడ పోయినా. ఎర్రగడ్డల రేట్ చూస్తే 650 ఫిల్స్ వేసినాడు వీడు. 650 ఫిల్స్ వేసినాడు. దీని రేట్ ఎంత అంటే 180 రూపాయలు అన్నమాట. 180 రూపాయలు. ఇది మేలు కదా, ఈ ఎర్రగడ్డలు చాలా మేలు ఇవి. అందుకోసము ఎర్రగడ్డలు ఒక కీసు తీసుకున్నా. టమాటాలు ఎట్లా తిరిగి తీసుకోవాల్సిందే, తప్పదు. కూర వండుకొని తినాలంటే, లేకుంటే పస్తు ఉండాలి కదా, కాదు మనతో. అందుకోసం తీసేసుకున్నా. ఇవన్నీ చూసినా ఇంకేమన్నా తీసుకుందాం అనేసి. రేట్ ఎక్కువ ఉండాయి, అయినా మనం వండుకొని తినేటివి కాదు, ఎందుకులే తలనొప్పి అనేసి చక్కగా మలుకొని కౌంటర్ దగ్గరికి వచ్చేసిన నేను. కౌంటర్ దగ్గర టమాటాలు ఎర్రగడ్డలు బిల్ వేసుకుంటే బిల్ ఎంత వేసినాడంటే భయం వేస్తుంది. ఆ టమాటాల్లోనే పెద్ద లాస్ అయిపోయినాయి అన్నమాట. చూడండి, దినారు 400 ఫిల్స్. మన ఇండియా లెక్క ఎంత అంటే 385 రూపాయలు మన ఇండియా లెక్క. ఇంకెందుకు లేడొద్దు అనేసి అవి రెండు తీసుకొని చిల్లరంగిడి ఒకటి ఉంది, ఇక్కడికి వచ్చేసిన చిల్లరంగిడికి. చిల్లరంగిట్లోనే మేలు ఉంటాయిలే బా అనుకొని వచ్చేసిన. ఈ టమాటాలు చూడండి, ఇక్కడంతా హోల్సేల్లో ఇస్తాడు. ఆడికి పోయి ఆడ రేట్ తక్కువ ఉండదని కొని నెత్తిన వేసేసుకున్నా, బాగా లాస్ అయిపోయినాయి అనమాట. చూడండి, మొత్తం చెక్ చేసిన. మొత్తం చేస్తే ఈ టమాటాలు ఎంత అని అడిగితే 100 దినార్ చెప్పినాడు. 137 రూపాయలు మన లెక్క. ఈ మేలా ఈ మేలా మీరే చెప్పండి, ఏది మేలో నాకు అర్థం కాల. ఏ రేట్ తక్కువ కనబడినాయి నాకు. ఇక్కడంతా ఆకుకూరలు ఉన్నాయి చూడండి, గోగాకు అన్నీ దొరికేస్తాయి ఇక్కడ. వంకాయలు, బెండకాయలు, మిరపకాయలు, కాకరకాయలు, మొత్తము ఏంటేంటో దొరికేసాయి. పేర్లు కూడా మనకు తెలియదు. అవన్నీ ఎందుకు లేనుకొని చింతపండు ఒక ప్యాకెట్ చింతపండు తీసుకున్నా. చింతపండు తీసుకుని కొత్తిమీర ఒక కట్ట తీసేసుకున్నా. కొత్తిమీర తీసుకుని కట్ట తీసేసుకున్నా. పక్కనే వచ్చేసి బీరకాయలు కర్టూన్ ఓపెన్ చేస్తూ ఉన్నాడు వాడు. సర్లే బాగుండే బీరకాయలు ఫ్రెష్గా అనేసి ఒక 4 బీరకాయలు తీసేసుకున్నా. బీరకాయలు తీసుకొని ఇంకా పక్కన చూస్తే చూడండి గుమ్మడికాయలు ఉన్నాయి. గుమ్మడికాయలు మనం తీసుకోలేము, వండుకోలేము, చేసుకోలేము. ఇవన్నీ మనకు తలనొప్పి పనులు, ఎందుకులే అనేసి చక్కగా మొత్తం చూడండి ప్రతిదీ ఉంటాయి, అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇవన్నీ మనం కొనేదిలే, చేసేదిలే, తినేదిలే. మనకు కావాల్సింది ఏదో పప్పు ఉప్పు తీసుకొని చేసుకొని తినడమే మన పని, అంతవరకే ఉంటుంది. కానీ ఇవన్నీ కొనుక్కొని పోయి కోసుకుంటా చేసుకోవాలంటే మనకు కొంచెం తలనొప్పిగా ఉంటుంది. ఈ పేర్లు కూడా మనకు తెలియవు, అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఈమెయిల్ ఆడికి పోయి టమాటాలు కొనేసి నెత్తినేసుకున్నా బాగా. మన ఇండియాలోనే టమాటాలు ఇప్పుడు రేట్ తక్కువ ఉన్నాయి. చూడండి, మొత్తం హోల్సేల్ అంగడి అనమాట, చిల్లరంగిడి ఇది. చూడండి, మొత్తం తీసి బండిలో తీసి పెట్టుకున్నా, చూసుకుంటాడా ఏమన్నా మిస్ అయిపోయినానా అనేసి. ఎందుకంటే బిల్లు ఇచ్చేసినాం కాబట్టి ఏమన్నా మిస్ అయిపోయినానా అనేసి మొత్తం చెక్ చేసుకుంటాడా. ఒక రెండైన కోడిగుడ్లు తీసుకున్నా.
చూడండి, బీరకాయలకి అన్నీ పెట్టుకున్నా బండిలో. ఇంకో లేట్ అయిపోయింది, ఎక్కువ లేటు. పోయి వండుకోవాలంటే చాలా టైం పట్టేస్తుంది అనేసి సర్రని ఇంక వెళ్ళిపోవాలా ఇంటికి అనేసి నేను వచ్చి బండిలో కూర్చుండేసి స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతా ఉండా. చూడండి, టైము 10:54 అయింది. ఈ టైంలో ఇంటికి పోయి ఒక 10 నిమిషాలు పడుతుంది ఇంటికి పోయినాక. ఈ 10 నిమిషాలు 11 అయిపోతుంది టైము. 11 గంటలకు పోయి కూర వండి అన్నం వండి మనం తిని పడుకుండేదాకా ఏ టైం అవుతుంది మీరే చెప్పండి. మళ్ళీ 6 గంటలకు డ్యూటీలు వేయాలి. ఎందుకంటే మన బాధలు మనమే పడాలా, మన కష్టాలు మనమే పడాలన్నమాట. ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. మనం ఆశ కూడా పెట్టుకోకూడదు. ఇంటికి వచ్చి అన్నీ చెక్ చేసుకున్నా, పసుపు, చింతపండు, కొత్తిమీర, చూడండి కరేపాకు, పచ్చిమిరపకాయలు, కోడిగుడ్లు ఒక అర డజను, బీరకాయలు, ఇవన్నీ కలిపి రేట్ ఎంత వేసినాడో తెలుసా? 420 రూపాయలు. ఈ టమాటాలు చూస్తేనే భయం వేసింది. ఈ టమాటాలు అయ్యే 300 చిల్లర అయిపోయినాయి. భయం వేసింది ఆ టమాటాల రేటే. ఏం చేయలేము కదా, కొనాల్సిందే. ఎందుకులే అనుకుని తీసుకుని కూర వండేసి తినేసి పడుకోవాలి తొందరగా అనేసి కూర పొయ్యి మీద పెట్టేసినా బాగా ఉడుకుతుంది. దీంట్లో ఒక్కటి పొరపాటు జరిగింది ఏమంటే ముదురుకాయ ఒకటి వచ్చేసింది, అది కూడా దాంట్లోనే వేసేసిన. బాగా ఉడికిన తర్వాత తిన్నా కూడా ఏందో చక్క తిన్నట్టుంది అది. కూరేమో బాగానే ఉంది, ఏందో చక్క తిన్నట్టుంది. ఎందుకులే అనేసి ఇంక వదిలేసే పరిస్థితి ఏమి ఉండదు, తినాల్సిందే పడుకోవాల్సిందే అనేసి చూడండి కోడిగుడ్లు వేసేసి బాగా కలిపేసిన అనమాట. ఆడ చూసిన ఈ రేట్లు పెట్టి వండుకొని తినాలంటే డబ్బులంతా వేస్ట్. చూసుకొని కొనాలా తినాలా. చూడండి కొత్తిమీర వేసేసిన అయిపోయింది. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫుల్ సపోర్ట్ చేయాలా ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫుల్ సపోర్ట్ చేయాలా మీరు, ఫుల్లుగా అంటే ఫుల్లుగా. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.